పత్రాలు, నకిలీ వంశస్థులను సృష్టించి కోట్లు కొల్లగొట్టిన ముఠాను సంగారెడ్డి జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. చాలా రోజులుగా ఖాళీ జాగా కనిపిస్తే ఖతమే. అసలు యజమాని వివరాలు తెలుసుకొని నకిలీ యజమానిని సృష్టించి అసలు యజమానిని మీద నకిలీ పత్రాలు సృష్టించి ప్లాట్లను విక్రయిస్తున్నారని సంగారెడ్డి జిల్లా ఎస్పీ రూపేష్ పేర్కొన్నారు. ఇప్పటి వరకు 15 నుంచి 20 ఫ్లాట్లు విక్రయించారని, వాటి విలువ సుమారు 15 కోట్లు ఉంటుందని ఎస్పీ స్పష్టం చేశారు. ఘటనలో ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు ఎస్పీ తెలిపారు. నకిలీ పత్రాలను ఎవరైనా విచారణ చేయని రిజిస్ట్రేషన్ కార్యాలయంపై చర్యలు తీసుకుంటామని ఎస్పీ రూపేష్ పేర్కొన్నారు.
సిసిఎస్ పోలీసులు ఒక ఈ నకిలీ ఆధార్ కార్డ్స్, నకిలీ ఈ ఆస్తికి సంబంధించిన వంశస్థులని, నకిలీ ఓనర్స్ని తయారు చేస్తూ ఈ ఖాళీగా ఉన్న ప్లాట్లన్నింటినీ కూడా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో దాదాపు ఒక 15 కోట్ల ప్రాపర్టీస్ వాల్యూ కలిగిన 2-3 ఫ్లాట్ల గురించి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని తర్వాత ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే దాదాపు 6 ప్లాట్లను ఇప్పటివరకు గుర్తించాము. దీని వాల్యూ 15 క్రోర్స్ ఉంటుంది. ముగ్గురు దుర్గా ప్రసాద్ అలియాస్ అశోక్, సుబ్బారావు మరియు రవి గౌడ్, ఈ ముగ్గురు కూడా ఒక ముఠాగా ఏర్పడి అమీన్పూర్ ప్రాంతంలో ఇప్పుడు పట్టణీకి మన హైదరాబాద్ ఎక్స్టెన్షన్ అవుతున్న కొద్దీ చాలా డెవలప్మెంట్ అనేది మన పటాన్చెరు అమీన్పూర్ ప్రాంతంలో జరుగుతూ ఉంది. ఆ క్రమంలో అక్కడ 1980స్లో 1980లో 90లో గ్రామ పంచాయతీ ప్లాట్లు ఉన్నప్పుడు కొన్ని ప్లాట్లు వేసి పెట్టారు. సో వాటిల్లో కొన్నిటిని ఐడెంటిఫై చేసి ఏదైతే ఓనర్ రావట్లేదు అనేది కొన్నిటిని ఐడెంటిఫై చేసి వాటి యొక్క ఈసీలు తీసేది వీళ్ళు. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ తీసి దానిలో క్లియర్గా టైటిల్ ఉండి 1990s 80s నుండి టైటిల్ ఉన్న తర్వాత వేరే ఎవరు లేదనుకున్నప్పుడు ఆ ఓనర్ పేరు మీద సపోజ్ ఒక అనిల్ అనే ఒక పేరు ఉందనుకోండి, అనిల్ అనే పేరు ఉంటే ఆ అనిల్ అనే పేరు ఆ ఓనర్ ఎక్కడున్నాడో తెలియదు, ల్యాండ్ లేడు కాబట్టి ఇంకో సమ్ ఎక్స్ పర్సన్ని ఆయన ఆధార్ కార్డు పేరు మీద పేరు మార్చి అనిల్ అనే పేరుతోటి ఆధార్ కార్డు సృష్టించి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పేరు మీద ఫస్ట్ ఒక జీపీఏ చేసుకోవడము, జీపీఏ చేసిన తర్వాత ఈ జీపీఏని బేస్ చేసుకొని మళ్ళీ ఒక రిజిస్ట్రేషన్ చేయడము, దాని తర్వాత మళ్ళీ ఒక గిఫ్ట్ డీడ్ చేయడము, ఇలా ఒక chain of fake documents fake registration చేసి ఆ కొత్తగా లింక్ని అనేది క్రియేట్ చేశారు. సో చేసి మళ్ళీ దాన్ని వేరే వాళ్ళకి అమ్మడం జరుగుతూ ఉంది. సో ఎప్పుడైతే ఒరిజినల్ ఓనర్స్ వచ్చి క్వశ్చన్ చేస్తున్నారో అప్పుడు ఇట్లాంటి కేసులు బయటకు వస్తున్నాయి. ఎప్పుడైతే ఒరిజినల్ ఓనర్స్ ఒక 20-30 సంవత్సరాల తర్వాత వాళ్ళు కొందరు యూఎస్లో ఉన్నారు, కొందరు ఎక్కడో ఉన్నారు, వాళ్ళు రాకుంటే వీళ్ళే దాన్ని కబ్జా తీసుకొని ఫేక్ డాక్యుమెంట్స్ చూపించి చేయడం జరిగింది. సో ఇంకో రకమైన మోడస్ ఆపరెండి ఏంటంటే ఆల్రెడీ బతికున్న ప్లాట్ ఓనర్నే చనిపోయాడనేది ఒక death certificate, fake death certificate తయారు చేసి దాని తర్వాత అతని యొక్క ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్స్ తీపిచ్చి ఆ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూచాయగా వీళ్ళే కొత్తగా వాళ్ళని పెట్టి ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకొచ్చి వాళ్ళ పేరు మీద ఆ డాక్యుమెంట్ని ట్రాన్స్ఫర్ చేయించేది. సో ట్రాన్స్ఫర్ చేయించి మళ్ళీ ఒక నుండి ఒక జీపీఏ, మళ్ళీ ఒక సేల్ డీడ్, మళ్ళీ ఒక గిఫ్ట్ డీడ్ చేసి ఒక చైన్ ఆఫ్ డాక్యుమెంట్స్ని మళ్ళీ ఒక లింక్గా క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మాకు అందిన డాటా ప్రకారం 15 ప్లాట్స్ ఈ రకంగా చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా రిమాండ్ చేశాము. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఎవరున్నా, ఇంక్లూడింగ్ ఎవరైనా అఫీషియల్స్ డాక్యుమెంట్స్ చెక్ చేయకుండా ఏమైనా ఉన్నా కూడా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు they have to see all the documents. అది ఎవరో వచ్చి నా పేరు ఇదే అని ఐడి కార్డు చూపిస్తే రిజిస్ట్రేషన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అది ఎవరున్నా కూడా దాని వెనుక వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మిమ్మల్ని కూడా ఇలాగే ఫేక్ డాక్యుమెంట్స్, పాత డాక్యుమెంట్స్, పాత నోటరీస్ తీసుకొచ్చి ఎవరన్నా ఇబ్బంది పెట్టి మీ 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 పొజిషన్ని డిస్టర్బ్ చేసినా, లేదంటే ఎవరన్నా ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినా కూడా ఇమీడియట్గా మీరు కన్సర్న్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. ఒకవేళ అక్కడ మీకు తగిన న్యాయం జరగలేదని మీకు అనిపిస్తే ఇమీడియట్గా మీరు ఎస్పీ ఆఫీస్లో ఖచ్చితంగా 10 to 5 working డేస్లో ఎప్పుడైనా వచ్చి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. డెఫినెట్లీ will take ఈ ల్యాండ్ గ్రాబర్కి సంబంధించిన విషయాలు, ఈ ఫేక్ డాక్యుమెంట్స్, ఫోర్జరీ డాక్యుమెంట్స్ చేసి ల్యాండ్ కబ్జా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి వాళ్ళందరినీ రిమాండ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళందరి మీద కూడా రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. Thank you.